తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల స్థాయిలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం జరిగింది. మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ హాజరై ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం చొల్లంగి, చొల్లంగిపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల స్థాయిలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం జరిగింది. మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ హాజరై ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, పాఠశాల చైర్మన్ కట్టా త్రిమూర్తులు, సర్పంచులు కుందిల గంగబాబు, బూరెల వెంకన్నబాబు, స్థానిక ఎంపీటీసీ సభ్యులు గర్రే సాయాదేవి, లక్ష్మీనారాయణ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల బూరిబాబులు మాట్లాడారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం చిన్నారుల నృత్యం ప్రదర్శన, ఉత్తమ విద్య వైజ్ఞానిక ప్రదర్శన చేసిన పాఠశాలకు బహుమతుల్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండలానికి చెందిన 14 పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నాయకులు నరేంద్ర మోడీ కానీ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈరోజు మనకి విద్యాశాఖ మంత్రిగా ఒక విద్యాధికుడు, మరి అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీలో చదివినటువంటి మరి నారా లోకేష్ గారు ఉండడం కూడా మనం మంచి గర్వకారణమైన విషయం. ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించి, ఆయన మేధా సంపత్తును ఉపయోగించి ఈరోజు రాష్ట్రంలో విద్యని ఏ విధంగా ఒక మంచి బాటలో తీసుకువెళ్ళాలి, విద్యార్థిని విద్యార్థుల్ని ఏ విధంగా మరి పై స్థాయికి తీసుకురావాలి అనేది చూస్తున్నారు. ఏం చేస్తుందంటే Andhra Pradesh లో ఉన్నటువంటి ప్రజలు మేజర్ శాతం మరి బిలో పావర్టీ లైన్లో ఉన్నవాళ్ళు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అభివృద్ధి చెందాలంటే పిల్లలు మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలి. ఆ విధంగా సెటిల్ అవ్వాలంటే ఈరోజు రాష్ట్రం అనేది అభివృద్ధి చెందాలి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి.
మనం బాగా చదువుకొని మన కుటుంబాల్లో పేదరికం పోవాలన్నా, మీ భవిష్యత్తు ఒక రూపుదిద్దుకోవాలన్నా, మీరు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా, ఇక్కడ కూర్చున్న పెద్ద పెద్ద నాయకుల్లో మీరు ఇక్కడ కూర్చోవాలన్నా కేవలం ఒకే ఒక మార్గం ఏంటది? చదువుకోవాలి. చదువుతో పాటు సంస్కారం కూడా కావాలి. అబ్దుల్ కలాం గారు స్ట్రీట్ లైట్ల కింద కూర్చుని చదువుకుని అంత మహా వ్యక్తి కింద ఆయన ఇదయ్యారా? స్ట్రీట్ లైట్ కింద కూర్చుని చదివారు ఆయన. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ట్రీట్ లైట్లు కూర్చునే అన్ని పీజీలు చేశారు ఆయన. మీకు అవకాశం లేదు కదా, మీకు చక్కగా అందరికీ కూడా తల్లికి వందనం అందరికి ఇస్తున్నారా? మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తున్నారు. చక్కని యూనిఫామ్ ఇస్తున్నారు. ప్రైవేట్ స్కూల్ని తన్నే విధంగా మీ టాలెంట్ ఏంటో నిరూపించడానికే ఈ సైన్స్ ఫేర్ బయటికి తీసి మీ మీ టీచర్ల ఆధ్వర్యంలో మీరేం చేయగలుగుతారు, మీరెంతవరకు మీరు మీ నాలెడ్జ్ను ఉపయోగించగలుగుతారు అని ఈ మండల స్థాయిలో సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్నత స్థాయికి వెళతారని మీ స్కూల్ కోరుకుంటున్నాను. మీరు చేసే ఇవాళ సైన్స్కి ఏ విధంగా ఎవరైతే ఏ ప్రాజెక్ట్ అయితే చేశారో అవన్నీ చూస్తాం. మీకు తగిన బహుమతులు కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా అన్ని విధాలుగా ముందంజలో ఉండాలని మళ్ళీ ఒకసారి చెప్తాను. మరొకసారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
కావాలని ఎవరైతే వచ్చారో మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో బాగా మంచి పేరు రావాలని మనసా వాచ కోరుకుంటూ, నిజంగా ప్రతి మనిషికి పెద్దలకు అందరికీ కూడా ఈరోజు విరాళాలు కూడా ఇచ్చారంటే చాలా ఆ స్కూల్ యందు ఇంట్రెస్ట్ తోటి ఆ పిల్లలు పైకి రావాలని సదుద్దేశంతో ఇచ్చారు. ఎంచేతంటే ప్రతి వాళ్ళు స్కూల్ అన్నా గుడి అన్నా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఉదాహరణకి ఒక మాట చెప్తాను. మాకు పూర్వం మన తాళ్ళలో ఎంఆర్ఓ గారు పనిచేసేవారు, కామేశ్వరరావు గారు. మేము ఇద్దరు స్కూటర్ మీద వస్తున్నాం. వస్తుంటే, సార్ చొల్లంగి వారు ఏమనుకోకండి, ఇక్కడ ఒక గుడి కోసం తవ్వుతున్నారు ఈ ప్లేస్లో. అప్పుడు స్కూల్ లేదు ఇక్కడ, కేటాయించడం.